రూరల్ పక్క ఉండి టౌన్ వాళ్ళకి అవకాశమే. భక్తాచలం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Okay okay sir.
ధన్యవాదాలు సార్.
వచ్చాం.
సహాయం చేస్తుందని
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి వెంటనే చేయగలిగాం. దాన్ని ఒక డయాలసిస్ సెంటర్ కూడా మంజూరు చేయడం జరిగింది. అదే చేనేతల గురించి మిత్రులు చిలకం మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు. ఒక మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ ను కూడా మంజూరు చేయించాం. మార్కెట్ యార్డులో ఆ స్థలం నిన్ననే ఆ స్థలానికి సంబంధించిన ఫైల్ మీద కూడా ఈ వ్యవసాయ శాఖ మంత్రి సంతకం పెట్టి దాన్ని జౌళి శాఖకు బదలాయించడం కూడా జరిగిపోయింది. అది తొందరలోనే ఒక టీం ఢిల్లీ నుంచి టీం రావాలా, టీం వచ్చిన తర్వాత వాళ్ళ స్థల పరీక్షలు చేసిన తర్వాత టెండర్లు పిలవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో చేనేతల సమస్యలు తొలగిపోవడానికి అవకాశం ఉంది. 22,000 మందికి ఉపాధి కలిగే అవకాశం కూడా మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ లో ఉంది. దేశంలో ఈ ఒక్క సంవత్సరంలో మంజూరైన ఒకే ఒక మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ అది ధర్మవరంకు మంజూరైంది. ఒకే ఒక మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ అయితే అది ధర్మవరంకే మంజూరైంది. దాని తర్వాత కూడా నేను ఇంకా చెప్పదలుచుకోలేదు, చేయబోయే నా ప్రణాళిక ఉంది, ఏమేం చేయాలి, నేను ఇచ్చిన హామీలు ఏంటి, ఒక ఎత్తు అయితే ఈ చెయ్యకుండా చేయాల్సిన పనులు ఏంది కూడా నేను ఒక ప్రణాళిక రూపొందించుకుని ఉన్నా, దాని ప్రకారం చేస్తా. ఊరికే మాటలు చెప్పడం కాకుండా చేతల్లో చూపాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చిన వాడిని. నన్ను నమ్మారు, నన్ను మీరు ఆశీర్వదించారు కాబట్టి మీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాను. సమయం ప్రధానంగా ఇవి కుక్కల గురించి చాలా ఫిర్యాదులు వచ్చాయి. మన ధర్మవరం పట్టణంలో 2950 కుక్కలు ఉన్నాయి, వీధి కుక్కలు ఉన్నాయి. వాటి కారణంగా పిల్లల్ని కరవడం, కొత్త వాళ్ళు వచ్చి వీధుల వాళ్ళని ఇబ్బందులు పెట్టడము, రకరకాల సమస్యలు మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లారు. లేదా మా మిత్రుడు రాఘవ కానీ ఇతరులు కానీ వచ్చిన ప్రతి సందర్భంలో చెప్తా ఉన్నారు. వాటిని దృష్టిలో పెట్టుకుని కుక్కల్ని స్టెరిలైజ్ చేయడం కోసం గతంలో ప్రయత్నాలు చేశారు, కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అయితే ఇప్పుడు సుప్రీంకోర్టు కుక్కల్ని ఏ రకంగా అంటే ఆ రకంగా స్టెరిలైజ్ చేయడానికి అవకాశం లేదు, మనుషులకు ఏ రకంగా ఆసుపత్రి ఉండాలో అదే రకంగా వాటికి కూడా ఆసుపత్రి పెట్టాలా, సర్జరీ చేయడానికి స్టెరిలైజ్ చేయడానికి సంబంధించిన వాళ్ళు ట్రైన్ అయి ఉండాలా, సర్జరీ చేసే రూమ్ కి ఏసీ ఖచ్చితంగా ఉండాలా, కింద మంచిగా టైల్స్ సిమెంట్ గిమెంట్ కాదు మంచిగా టైల్స్ ఉండాలా, బండలు ఉండకూడదు అని చెప్తే ఇవాళ టైల్స్ వేసాం, ఏసీ పెట్టాం, దానికి కావాల్సిన అన్ని కూడా చేసి వాళ్ళ స్టెరిలైజ్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ క్షేమంగా అది ఎక్కడుందో అంటే ఎవరన్నా పుట్టినింటికి మెట్టినింటికి చేర్చినట్టుగా తప్పులేదు, జంతువుల పట్ల ఆ ప్రేమ ఉండాలి. సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, మళ్ళీ క్షేమంగా దాన్ని తీసుకొచ్చి అంటే దానివల్ల మళ్ళీ సంతానోత్పత్తి పెంచకుండా ఇవాళ వాటికి ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తున్నాం, కుక్కలకి ఫ్యామిలీ ప్లానింగ్ చేసి ఇక్కడ పంపిస్తున్నాం కాబట్టి.
ఏరియాలో ఎంత దారుణం అంటే పుట్టపర్తిలో ఎంత దారుణం అంటే ఆ ప్రభుత్వంలో అనర్హులకు వారి కార్యకర్తలుగా ఉండే అనర్హులు అంటే వారి కార్యకర్తలు అయితే చాలు, వాడు చేయలేకుండా చేయలేదని చూపించారు. ఉదాహరణ నిన్న పుట్టపర్తిలో వచ్చినటువంటి వీడియోనే, కాలు లేకపోతే కాలు ఉన్నా కూడా కాలు లేదని చిత్రీకరించి ఈ విధంగా దొంగ పెన్షన్ తీసుకొని ఎన్నో కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారు గత 5 సంవత్సరాల్లో. అవన్నీ కూడా ప్రక్షాళన చేయాలి.
ఎందుకంటే అర్హులకే చెందాలి, అనర్హులు ఏ ఒక్క అనర్హులు కూడా చెందకూడదు, అర్హులకే చెందాలని చెప్పేసి. ఎందుకంటే ఎంతో మంది అర్హులు, అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్ రాలేదు కదా 5 సంవత్సరాల్లో, అనర్హులు వస్తా ఉన్నాయి. కాదు, అర్హులు అందరికీ కూడా అందజేయాలి అని చెప్పి ఏకైక లక్ష్యంతో మన పెన్షన్లు తొలగించారు. అందులో కొందరు అంటే అర్హులు కూడా ఎక్కడో పొరపాటు, ఇంత పెద్ద వ్యవస్థలో ఇంత ప్రక్షాళన చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. అందులో ఉన్న కొద్ది అర్హులు కూడా ఎక్కడైనా కొద్దిగా ఇబ్బంది అయింటే వారికి కూడా వెంటనే మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం వాటిని వెంటనే తొలగించద్దండి, మళ్ళీ పునః పరిశీలన చేయండి, ఖచ్చితంగా పునః పరిశీలన చేసి అర్హులందరికీ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పాము. కావున ఎవరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కేవలం ఇప్పుడు మనల్ని నమ్మి ఓటు వేసిన మన ధర్మవరం పట్టణ ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడాను ప్రతి ఏ విభాగంలో అయినా పని చేసి పెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు మన నాయకులందరూ కూడా పనిచేస్తున్నారు తప్ప పొద్దుపోని మాటలు, పొద్దుపోని రాజకీయాలు చేసే పరిస్థితి ఇప్పుడు లేదు. అది చేద్దాం, చేసే సమయం వస్తుంది, చేసే సమయం వచ్చినప్పుడు చేస్తాం. మీరు కూడా మన యొక్క కూటమి కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా మనం చేస్తున్న పనిని కేవలం మన వరకు మనం మాత్రమే ఆస్వాదించడమే కాకుండా దాన్ని మనము మన తోటి మన మిత్రులు, మన ఇంటి దగ్గర ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనము దాన్ని మనం చర్చిస్తే కూడా చాలా బాగుంటుంది. మనం ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న పథకాలు ఎన్ని పథకాలు ఒక సంవత్సరం కాలంలోనే ఈరోజు మనకు లబ్ధి చేకూరుతున్నాయో అవన్నీ కూడాను మీరు మార్నింగ్ దగ్గర మరి మీరు టీ దగ్గర నుంచి మీరు చేస్తున్న మీరు ఎక్కడైనా మీరు వ్యాపారాలు అక్కడ సంబంధించి కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా కొంత సమయం వెచ్చించి మన ఈరోజు మన కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు మంచి పాలన అందిస్తుందో దాని గురించి కొద్దిగా డిస్కస్ చేస్తూ జరిగితే కూడాను ప్రతిపక్షం వాళ్ళు చేసే విమర్శలకు ఎక్కడా కూడాను మనం కామన్ మ్యాన్ కి అవకాశం ఇవ్వకుండా, అంటే మనం వాళ్ళ దగ్గర ఏమి విమర్శలు చేయకుండా కామన్ మ్యానే మన తరపున మాట్లాడే విధంగా ప్రతి ఒక్క మనిషి మన అంటే ప్రతి ఒక్క సబ్జెక్ట్ ని వాళ్ళే మాట్లాడే విధంగా తయారు చేయాల్సిందిగా కోరుచున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదములు.